జూలై 31న జగన్ నెల్లూరు పర్యటన చూద్దాం. జూలై 31 ఉదయం జగన్ హెలికాప్టర్ ద్వారా చెముడుగుంట గ్రామంలో ఉన్న హెలిప్యాడ్కు చేరుకున్నారు. అక్కడి నుంచి నేరుగా నెల్లూరు సెంట్రల్ ప్రిజన్కు వెళ్ళారు. జీవన మైనింగ్ స్కామ్లో కాకాణి గోవర్ధన్ రెడ్డి జైల్లో ఉన్నారు. సుమారుగా 11 గంటల సమయంలో ఈయన అక్కడ అంటే ముగ్గురు సభ్యులతో కలిపి, అంటే తిరుపతి ఎంపీ మరియు గోవర్ధన్ రెడ్డి కుమార్తె కలిపి ఒక 30 నిమిషాల పాటు సమావేశం అనేది అయ్యారు. తర్వాత కాకాని కుటుంబ సభ్యులతో కూడా కలిసి ఒక సానుభూతి అనేది వాళ్ళకి తెలియజేశారు. ఇక తరువాత అక్కడ నుంచి నెల్లూరులో ఉండేటువంటి మాజీ ఎమ్మెల్యే నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ ఇంటికి అయితే వెళ్ళారు. ఇటీవల ఆయనకి సంబంధించి దాడి జరగడం వల్ల ఆయన పరామర్శించడానికి వెళ్ళడం జరిగింది. దీన్ని పురస్కరించుకొని వైసీపీ కార్యకర్తలు పెద్ద సంఖ్యలో రోడ్డు మీద చేరారు. దీన్ని అరికట్టడానికి అయితే పోలీసులు అయితే బ్యారికేడ్లు ఏర్పాటు చేశారు. లాఠీ చార్జ్ కూడా చేశారు. ఈ పరిస్థితుల నేపథ్యంలో ప్రసన్న కుమార్ ఇంటి వద్ద తీవ్ర ఉద్రిక్తత అయితే నెలకొంది. తర్వాత మీడియా సమావేశం జరిగింది. దానిలో వీళ్ళకి సంబంధించి ఈ ప్రభుత్వ వ్యతిరేక చర్యలు అనేది జగన్ అనేది ఎండగట్టడం జరిగింది. జగన్ పర్యటన పురస్కరించుకొని అసలు జనాలు ఎవరు దీనికి మీటింగ్కి రాలేదని చెప్పేసి టీడీపీ ఆరోపణలు చేయడం, దీనికి వ్యతిరేకంగా వైసీపీ నేతలు అనేది స్పందించడం అనేది జరిగింది. ఈ పర్యటనలో ప్రజల నుంచి అనూహ్యమైన స్పందన అనేది లభించింది.
పోలీసుల్ని ఈరోజు అక్కడ తోలేరు నెల్లూరులో.